రైతు భరోసాకి కఠిన నిబంధనలు, వారికే వర్తింపు, రైతులు ఇలా చేయాల్సిందే. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. పథకాల అమలు విషయంలో అర్హులను గుర్తించేందుకు చాలా రూల్స్ పెడుతుంది. తద్వారా ఖచ్చితమైన అర్హులకు మాత్రమే పథకం వర్తించేలా చేస్తుంది. ప్రతి రూపాయిని జాగ్రత్తగా ఖర్చు చేస్తుంది. మనం కేజీ టమాటాలు కొనాలంటే ఎక్కడ తక్కువ దొరుకుతాయనే చూస్తాం. ప్రభుత్వాలు కూడా అంతే. పథకాలు మళ్ళీ ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ విపరీతంగా అప్పులు ఉంటున్నాయి. వాటికి నెల నెల వడ్డీలు చెల్లించడమే పెద్ద భారంగా ఉంటుంది. అలాంటి సమయంలో పథకాలను అమలు చేయాలంటే ప్రభుత్వంపై మరింత భారం పెరుగుతుంది. అందుకే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలను అమలు చేస్తూనే మరోవైపు అర్హులను ఎంపిక చేసే విషయంలో కఠినంగా ఉంటుంది. ఆ రైతు భరోసా పథకం విషయంలోనూ కూడా ఇదే చేస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.